మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికలకు 6 నెలల ముందు జనాల్లోకి వచ్చారని పొదలకూరు ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసులురెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు ఆర్ఎన్బి విశ్రాంతి గృహంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. సోమిరెడ్డి తన ఉనికిని కాపాడుకునేందుకు ఏదో ఒకటి మాట్లాడుతున్నారని తెలిపారు. తాను మాట్లాడిన మాటలకు ఏ ఒక్కదానికి కట్టుబడి ఉండే పరిస్థితి లేదన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో వరుసగా 4 సార్లు ఓడిపోయిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. అనంతరం పొదలకూరు జెడ్పీటీసీ సభ్యురాలు తెనాలి నిర్మల మాట్లాడుతూ సోమిరెడ్డి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారన్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అర్ధరాత్రి కూడా పేదలకు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు సర్పంచ్ మల్లికా చిట్టమ్మ, రాష్ట్ర దేవాంగ కార్పొరేషన్ డైరెక్టర్ కోనం బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సోమిరెడ్డి గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. పొదలకూరులో ఏదో ఒక రోజు ఒక మీటింగ్ పెట్టడం, ఒక పార్టీ ఆఫీస్ ఓపెనింగ్, ఒక ర్యాలీ పెట్టడం, బయట వాళ్ళ నుంచి జనాలను తీసుకు పొదలకూరులో జనాభాగా మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే ఒక్కటి కరెక్ట్గా మాట్లాడడం. అతను ఏం మాట్లాడుతాడో ఆయనకి అర్థం కాదు. సోమిరెడ్డికి మాట్లాడే మాటకి కట్టుబడి ఉండే పరిస్థితి లేదు. ఆయన చేష్టాలు కానీ, మాటలు కానీ, ఆయన బ్రతుకు కానీ ప్రతిదీ కూడా దేనికి ఒక సవాల్ స్వీకరించరాలేని పరిస్థితి వచ్చినప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఆయన ఉనికి కాపాడుకోవాలి కాబట్టి ఆయన మాట్లాడే మాటలు. ఎలక్షను 5 సంవత్సరాలకు ఒకసారి జరిగితే ఆ ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందో 6 నెలల ముందో ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి అటు వస్తాడు. ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కనపడ్డు. మనం చూసాం పోయినసారి ఎలక్షన్లో నేను గెలుస్తా, నేను గెలుస్తా, నేను గెలుస్తా అని చెప్పి 4 సార్లు వరుసగా ఓడిపోయిన వాడు పొదలకు మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఎవరు లేవు, ఈయన ఒక్కడే ఉన్నాడు. అది జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏనే, తర్వాత రాబోయే కాలంలో కూడా ఏనే అవుతాడు. ఒక్క మాట అయినా నువ్వు మాట్లాడేటప్పుడు కరోనా టైంలో చూసాం, ఎలక్షన్ అయిపోగానే నువ్వు వెళ్ళిపోయావు, పార్టీ ఆఫీసు పెట్టినావు, పార్టీ ఆఫీసు బెదిరించి తీశారన్నావు. పార్టీ ఆఫీసు నిన్ను బెదిరించి తీసేయాలా? ఎలక్షన్ అయిపోగానే ఓడిపోయావు, ఎత్తుకొని వెళ్ళిపోయావు. పార్టీ ఆఫీస్ తోటి దాంట్లో సామాగ్రి ఎత్తుకుపోయినాడు నువ్వు. నువ్వా నీ బ్రతుకు నువ్వు మాట్లాడేది? సోమిరెడ్డి, నువ్వు అవినీతి గురించి మాట్లాడుతున్నావు. నువ్వు చేసే అవినీతి గురించి ఒక్కసారి చెప్పమంటావా? నకిలీ ఎరువులు కానించి, రైస్ మిల్లర్ డబ్బులు కానించి, మరీ నీచంగా షిఫ్ట్ ఆపరేట్ కాడ వేలం పాట పెట్టి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు పెట్టి పాడేవాడి నువ్వయ్యా. ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే ఎస్సీ ఎస్టీలను చూడకుండా ఆ డబ్బులు తీసుకుని ఇచ్చేవాడివి నువ్వు. అది కాకుండా రైతు రథాల పేరిట చూసాం, నువ్వు ఎంతెంత డబ్బులు కుమ్మింది. కానీ అలాగే నువ్వు సర్వేపల్లి నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత మంత్రిగా వస్తే ఏదో ఆరాకొరా చేసే పనులు కూడా ఆ కాంట్రాక్టులు చేయనీయకుండా కమిషన్ ఇస్తే చేయించేవాడివి నువ్వు. అది చూసి అట్లా చేసే ప్రతి ఒక్క పని పచ్చ కామెర్లు చూసిన వాడికి ఊరంతా పచ్చ కరిమినట్టు నువ్వు చేసే అవినీతిని పక్కన మీద వేయడం, నువ్వు వాళ్ళు కూడా చేస్తారనుకోవడం నీ భ్రమది. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అలా చేసేవాడు కానే కాదు. ఆయన కేవలం ప్రజల కోసం మన సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో ప్రజలకు ఏ అయితే అవసరం అవుతాయో, పేదలకు ఏ అయితే అవసరం అవుతాయో ఆ పథకాలు కానీ ఆ సేవలు కానీ చేసేవాడు. ఆయన అప్పుడప్పుడు అంటుంటాడు, నేను అతిపెద్ద ప్రజాసేవకుని సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ కానీ, అది ఆయన పని.
మా మంత్రి గారు ప్రజల వలన, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన మరి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన శాసనసభ్యులే ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. రెండు సార్లుగా ఇది రెండోసారి ఆయన ఎన్నికవటము శాసనసభ్యులుగా. మరి అలాగే ఆయన కార్యక్రమాలు చూసి, ఆయన పనితనం చూసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మరి అగ్రికల్చర్ మినిస్టర్గా మరి ఆయన మంత్రి పదవి ఇవ్వటం జరిగింది. ఆయన చేసిన కార్యక్రమాలు మరి మన నియోజకవర్గంలో ఆయన చేసిన కార్యక్రమాలు చూస్తే చాలా గొప్పగా ఉన్నాయి, ప్రజలందరికీ ఆమోదయోగ్యంగా. మరి రెండోసారి కూడా ఆయన ఎన్నుకోవటం అనేది చాలా మరి ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన చేసిన సేవలు ప్రజలకు కరోనా విషయంలో కానీ ఏ సందర్భంలోనైనా ఆయన ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా కూడా ప్రజలకు సేవలు చేస్తూ వస్తున్నారు. అలాంటి ఆయన గురించి మీరు వివిధ రకాలుగా మాట్లాడటం చాలా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడటంగా మాకు అనిపిస్తుంది. అది చాలా తప్పు.